White Gut అయితే తగ్గలేదు సార్.
చివరికి ప్రోడక్ట్ అయితే ఏక్ నెంబర్ 1 అండి.
దీంట్లో మెయిన్ పాయింట్ మనం చూసింది ఏంటంటే ఆ 10 సంవత్సరాల నుంచి మనం వేసిన మిగిలిన ప్రోడక్ట్లు వైట్ గట్టకి ఏ ప్రోడక్ట్ పెట్టుకున్నా కానీ సెల్ లూజ్ మట్టి కంపల్సరీ వచ్చేదండి రొయ్యకి White Gut వచ్చిన తర్వాత. కానీ ఏంటంటే ఇది White Gut వచ్చిన తర్వాత ఈ ప్రోడక్ట్ పెడతాం వల్ల White Gut ఆగింది, ప్లస్ సెల్ లూజ్ రాలేదు రొయ్యకి. మెడిసిన్ పర్లేదండి, ఇది నెంబర్ 1.
పేరు వనచర్ల లవప్రసాద్ అని నా పేరు. మాకు ముమ్మిడివరం మండలం గాలిలంక. White Gut అన్నది పెద్ద సమస్య కింద ఉందండి. మేము చాలా మెడిసిన్స్ వాడామండి. వాడిన తర్వాత కూడా ఎక్కడ కంట్రోల్ అయ్యేది కాదండి. తెచ్చుకుని వాడిన తర్వాత వారం రోజులు టోటల్గా కంట్రోల్ అయిపోయిందండి. 100% సక్సెస్ఫుల్ అండి.
అది అంతే. ఇదివరకు వాళ్ళ కంటిన్యూగా చాలా మందులు వాడాం. ఓకే సార్. 100 రూపాయల డబ్బాలు కానీ 10,000 రూపాయల డబ్బాలు కానీ చాలా డబ్బులు వాడాం. మనకి ఇది కూడా నేను అదే లెక్కలో అనుకున్నాను, కానీ ఇది చాలా బాగుంది మనకి. చివరికి ప్రోడక్ట్ అయితే ఏక్ నెంబర్ 1 అండి.
ఎన్ని రోజులకి వచ్చింది సార్ White Gut మీకు?
45 డేస్కి.
45 డేస్కి. ఓకే. ఎన్ని రోజుల్లో కంట్రోల్ అయింది సార్ మీకు?
1 వీక్ పట్టింది. 100% హామీ ఇస్తున్నానండి, 100% పనిచేస్తుంది. నేను ఆడాకనే చెప్తున్నాను, నేను ఏదో చెప్పారని చెప్పట్లేదు, కానీ నా ఫామ్లో నేను ఆడాను, పనిచేసాకనే.
నా పేరు సావుడుపల్లి కృష్ణమూర్తి, చెయ్యారు, కాటగల మండలం.
గతంలో చాలా మెడిసిన్ చూసాం కానీ ఏ మెడిసిన్ మాకు ఏమీ తగ్గలేదు సార్. ఈ మెడిసిన్ పెడితే మాత్రం గట్టిగా తగ్గింది. కొంతమంది రైతులకంటే చాలా మెడిసిన్ వాడారు, చాలా ఎన్నో రకాలు వాడారు, కానీ గట్ట తగ్గట్లేదు అన్న. ముందు కాకరకాయ కొట్టాం, వెల్లుల్లిపాయ కొట్టు, ఇవన్నీ చేసాం. ఇప్పుడు అలాగే తగ్గట్లేదు అని చెప్పేసి ఈ ప్రైసింగ్ వాడిన తర్వాత అయితే మాకైతే గట్ట అయితే చాలా బాగా కంట్రోల్ అయిందండి.
నమస్తే అండి, నా పేరు సూర్యనారాయణమూర్తి. మాది పాలకొల్లు మండలం ఆగత్తిపాలెం గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా అండి.
వైట్ గట్టుకు మాత్రం బాగుందండి. వైట్ గట్టుకు అయితే సమస్య లేదు, నాకైతే గ్యారంటీ అని చెప్తున్నాను.
నేను మొన్న నెల అయిందండి నేను వేసి. నెల అయిన తర్వాత ఇలాగే White Gut వచ్చింది. అప్పటికి వారం రోజులు అయిపోయింది. నేనైతే వాడినంతసేపు చాలా బాగా తగ్గిందండి. నేనైతే సజెషన్ కంపల్సరీ చేస్తానండి.
White Gut కాబట్టి ఇదివరకు చాలా మంది వచ్చారండి. నేను అయితే వాడలేదండి. అంటే ఆ గేట్ దాకా వస్తారు, గేట్ కాడ పంపించేస్తాను, అంత ఇంట్రెస్ట్ ఉండదండి. రెండు ట్యాంకులు వాడామండి.
ఓకే.
ఈడైతే ఆగిపోయింది ఫస్ట్.
ఓకే.
తర్వాత అయితే తీసుకుంటాము.
ఓకే. ఎన్ని రోజులకి వచ్చిందండి White Gut మీకు? 50 రోజులు అయింది.
అవునండి.
ఓకే. White Gut వచ్చినప్పుడు ఎంత కౌంట్లో ఉండే సార్?
100 120 అలా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఏ కౌంట్లో ఉంది సార్?
80 అలా ఉంటుంది.
సో మనకి దానికి తేడా ఉందంటారా సార్?
ఇది రొయ్యలకు సంజీవని.
White Gut వచ్చిన తర్వాత సెల్లూజులో పడిపోవడం, మేతలు తినకపోవడం, సెల్లూజులో పడిపోవడం వంటి కారణాల వల్ల ప్రతి రైతు కూడా ఇబ్బంది పడుతూ ఉంటున్నాడు. సాధారణంగా White Gut అంటే మేతలు తీసుకుపోవడం, మేతలు తీసుకోకుండా ఎమ్మటే సెల్లూజులో పడిపోవడం, 10 రోజులు ఆలస్యం చేయడం జరిగేది. ఈసారి మేము ఇది వాడటం వల్ల ఏమైందంటే వాడిన మరుక్షణం నుంచే మేతలు తీసుకుంటాం, అలాగే 4 రోజులకే గంటన్నరకే నెట్లు ఖాళీ చేయడం అలాంటివి జరుగుతుందండి. 40 రోజులకి మాకు వచ్చిన తర్వాత మేము ఇప్పుడు ఇంచుమించు 66వ రోజు అండి ఇది. అంటే ఇంచుమించు 22 రోజులు పైన అబోవ్ దాటిందండి మాకు. ఇంకా ఈ ప్రోడక్ట్ వాడితే రొయ్య వల్ల మటుకు ఏ విధంగా ఇబ్బంది ఉండదు. White Gut 100% గ్యారంటీ తగ్గుతుంది. కానీ నా ట్యాంక్లో చూపిస్తా కూడా ఆల్రెడీ. కానీ నా ట్యాంక్లో చూపిస్తా కూడా ఆల్రెడీ.
16 డేస్కి White Gut వచ్చిందండి.
ఓకే.
16 డేస్కి White Gut వచ్చాక నేను కంప్లీట్గా మేతలు తింటున్నాయని కంప్లీట్ మేత ఆఫ్ చేసాక ఇది ఎడతాం మొదలెట్టాను.
ఓకే.
మొదలెట్టాక మేతలు తీసుకుంటాం మొదలెట్టినాయి.
ఓకే.
ఇదైతే నాకు చాలా యూజ్ఫుల్ అయింది. ఎందుకంటే నేను గత 4 క్రాపులు నేను చేసినప్పుడు వైట్ గట్ ఏ క్రాప్ తగ్గలేదు. ఈ క్రాప్ ఫస్ట్ టైం వాడిన తర్వాత మొత్తం రికవర్ అయింది.
అంటే ఇంతకుముందు White Gut వేరే మెడిసిన్ పెడితే ఒక 20 డేస్ వరకు తగ్గేది కాదు.
ఓకే.
మేతలు అనేది డ్రాప్ అయిపోయి మేతలు పూర్తిగా తీసుకోవడం మానేసి తర్వాత గ్రోత్ ఆగిపోయింది.
ఓకే. ఓకే. ఓకే.
ఇది మేత డ్రాప్ అవ్వలేదు, క్యూర్ అవ్వడం కూడా తొందరగా అయింది.
ఓకే.
బాగా పని చేయిందండి, లేకపోతే మేము వాడంతా 2 రోజులు పోయాక ఈ మందు పట్టి ఆపలేదు. తర్వాత మళ్ళీ మామూలుగా తినేసి తిన్నా కాడి నుంచి తిన్నంతే జల్లి వాళ్ళదు, తినకపోతే బట్టి జల్లి వాళ్ళదు. గంటన్నర గంటన్నర చెక్కినట్లు మీద పడిపోవటం.
ఓకే.
తినేసి తింటే పెంచేవాళ్ళం, తినకపోతే బట్టి తగ్గించేసేవాళ్ళం.
ఓకే.
కరెక్ట్గా 15 రోజులు మేము మందు ఆడాం. 15 రోజుల తర్వాత మందు పెట్టలేదు ఇంకా.
చెప్పండి సార్, మీకు White Gut కల్చర్ వేసిన ఎన్ని రోజులకి వచ్చింది సార్?
30 రోజులకి వచ్చింది.
30 రోజులకి వచ్చింది. సో మీరు వాడిన తర్వాత దాని రిజల్ట్స్ ఎలా చూసారు సార్?
బాగానే ఉంది, 4 రోజులు కంట్రోల్ అయిపోయింది.
కేజీకి 10 గ్రాముల కాడికి పెట్టడం జరిగిందండి. 5 రోజులకి మామూలుగా క్యూర్ అయిందండి.
ఓకే.
క్యూర్ అయింది కూడా ఫీడ్ అయితే తీసుకోవడం జరిగిందండి.
నమస్కారం అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. రైతులను మేజర్గా వేధించే సమస్య White Gut అండి. మేము 100 మందికి సప్లై చేస్తే అందులో 95 మందికి తగ్గింది. రిమైనింగ్ 5 మందికి ఎందుకు తగ్గలేదని చెప్పేసి పక్క రైతుతో కూడా మేము మాట్లాడామండి. లూషెల్లు పడట్లేదు, గ్రోత్ తగ్గట్లేదు, ఫీడు డ్రాప్ అవ్వట్లేదు, సో చాలా బాగుంది, కానీ వైట్ ఫీకల్స్ మాత్రం కనబడుతున్నాయని చెప్పారు. అదే పక్క రైతు ఈయన కూడా వాడారండి. ఈయనకు అన్ని విధాలుగా White Gut కూడా తగ్గింది. సో మేము అనలైజ్ చేసిన దాని ప్రకారం చూస్తే White Gut 95 మంది తగ్గి మిగతా 5 మందికి ఎందుకు తగ్గలేదని చెప్పేసి మేము ఆలోచన చేస్తే వాళ్ళ పాండ్లో బ్యాక్టీరియా లోడ్ అవ్వచ్చు, తర్వాత pH imbalance అవ్వచ్చు, అమ్మోనియా నైట్రేట్లు అవ్వచ్చు, బాటమ్ పాడై ఉండొచ్చు. ఇటువంటి పారామీటర్లను చూసుకుంటే ఆ 5 మందికి తగ్గట్లేదండి. సో నెక్స్ట్ టైం ఎవరికైనా సరే ఈ White Gut వచ్చిన తర్వాత మమ్మల్ని సంప్రదిస్తే మా టెక్నీషియన్ కంపల్సరీ వాళ్ళకు 24/7 వాళ్ళకు సర్వీస్ అందించడానికి రెడీగా ఉన్నారు. మీ White Gut తగ్గించేంత వరకు మా టెక్నికల్ టీం సపోర్ట్ ఉంటుంది. ఆ 100 మంది రైతులు కూడా బాగుండాలని మా యొక్క ప్రయత్నం అండి. Thank you so much.
Medicine అంటే ఇది మెడిసిన్ పర్లేదండి, ఇది నెంబర్ 1.
చివరికి ప్రోడక్ట్ అయితే ఏక్ నెంబర్ 1 అండి.